వండావు అదెందుకు వండలేదు, ఏ నువ్వు అట్టా బట్టలు వేసుకుని వెళ్తే ఎట్టా అమ్మాయి అంటది.
హ్మ్. హ్మ్.
అక్కడ ఎవడు ఎవరిని పట్టించుకో.
ఎలా తిరిగినా, ఏం తిన్నా తినకపోయినా. హ్మ్.
కనీసం పక్క పోర్షన్లో ఉన్నోడి, ఇప్పుడు నేను అక్కడ మీ రెండు వేల పది నుంచి ఉన్నా, మధ్యలో కొన్ని రోజులు ఇటు వచ్చినా అట్లాగా నా పక్క పోర్షన్ వాళ్ళ పేరు కూడా నాకు తెలియదు స్టిల్ నో.
హ్మ్. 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 అది. అంతే.
ఆ ఇంటి ఓనర్ల పేరు కూడా నాకు గుర్తులేదు.
అంతే. అవును. హ్మ్.
అద్దెకున్నాం అయిపోయింది పక్కింటి అంతే, ఎవరి జీవితం వాళ్ళదే.
స్వేచ్ఛ. అక్కడ. ఆ స్వేచ్ఛ ఇక్కడుండదు. హ్మ్. హ్మ్.
ఇక్కడ పక్కన వాళ్ళ జీవితంలో ఏలెట్టడం ఎక్కువ, పక్కనోడు ఏం మాట్లాడాలో డిసైడ్ చేయడం ఎక్కువ.
హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్, ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఎలా ఉందంటే మ్యాన్ పవర్ లోపం ఉంది. మీరన్నట్టు ఎక్కడ పడితే అక్కడ బోర్డులు కనిపిస్తున్నాయి. ఇంకా వేకెన్సీస్ ఉన్నాయంటే మ్యాన్ పవర్ వాడికి దొరకట్లేదు. అలాగే ఉద్యోగాల కొరత ఉంది. ఉద్యోగాలు ఇవ్వట్లేదు. అంటే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి అంతా అంటే మనం ఏ తెలంగాణతో పోల్చుకుంటే హైదరాబాద్ చూసిన కన్ను ఆంధ్రప్రదేశ్‌లో ఇంకా చూడలేకపోతుంది అలాగా. ఇక్కడ ఆ భరోసా, ఆ కల్పన వాడికి దొరకట్లేదు. ఆ ఫీల్ ఎప్పుడొస్తది?
అదే ఇక్కడ వీళ్ళకి ఫీల్ పాజిటివ్ ఇది క్రియేట్ చేయకపోతే కష్టం.
హ్మ్.
నేను చెప్పినట్టు ఉద్యోగాల కొరత ఉంది, ఉద్యోగాలు లేకపోవడం కాదు, ఉద్యోగానికి మనుషులు దొరక్క కొరత
కొరతుంది. హ్మ్. అది మనుషులు దొరకట్లేదు. ఇప్పటికే పక్క రాష్ట్రాలలో వచ్చి ఇక్కడ చాలా మంది పని చేస్తున్నారు.
అంతే.
బీహార్ నుంచి, వెస్ట్ బ ఇక్కడి నుంచి యూపీ నుంచి వస్తున్నారు.
అది అంటే ఏంటి మరి అంత పని ఇక్కడ మనకేమైందంటే ఒక ఈగోయిస్టిక్ యాటిట్యూడ్లోకి వెళ్ళాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు చెప్తున్న ఎనిమిది శాతం వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు అంటే, మా నాన్న నెలకు ఒక యాభై వేలు సంపాదిస్తున్నాడు, నాకు కూడా అరవై వేలు వస్తే చేద్దాం, కానీ నేను పదివేలు వస్తే ఎందుకు చేయాలా?
హ్మ్. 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 అదే గదా! అవును. ఆ! ఆ!
ఇప్పుడు మీరు నేను పని చేసినప్పుడు ఏ వంద రూపాయలు యాభై రూపాయలు అప్పటి నుంచి పనిచేసాం, మనం ఆ ఈగో ఫీల్ అవ్వాల.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
వీళ్ళు ఇప్పుడు ఈగో ఫీల్ అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఎట్లాగా ఒక బల్క్ అమౌంట్ వస్తేనే మనం ఉద్యోగం చేద్దాం, ఆ ఉద్యోగం చేయడానికి బల్క్ అమౌంట్ కావాలి, ఇక్కడ దొరకట్లేదు.
హ్మ్. అవును.
ఇక ఇక్కడ దొరకనప్పుడు హైదరాబాద్కి అయితే